Yeleswaram మండలం సిరిపురం గ్రామంలో వైసీపీ ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి అన్యాయాన్ని వ్యతిరేకించిన మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు అండ్ జేఏసీ రాష్ట్ర చైర్మన్ పండు అశోక్ కుమార్ మరియు జైభీం జిల్లా అధ్యక్షులు బుంగా సతీష్ కుమార్లు. బుంగా సతీష్ కుమార్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అరాచక పాలన కొనసాగించిన జగన్ మాదిరిగానే సిరిపురం గ్రామంలో వారి అనుచరులు నిరాశ్రయులైన పేద ప్రజలకు ఇళ్ల పట్టాల పేరుతో ప్రజలను ఇబ్బందులు గురి చేసే విధంగా గ్రామానికి మైళ్ళ దూరంలో స్థలాలను కేటాయించి రోడ్డు, త్రాగునీరు, విద్యుత్ సదుపాయాలు లేని ప్రాంతంలో స్థలాలు కొని వారికి ఇళ్ల స్థలం చూపించకుండా కాగితాల రూపంలో ప్రజలను మభ్యపెట్టి పాలన సాగించిందని, ఇళ్ల స్థలాలపై జరిగినటువంటి అన్యాయాన్ని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేకుండా పోయిందని కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు, స్థానిక శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ జరిగినటువంటి అన్యాయంపై దృష్టి సారించాలని కోరారు. అనంతరం జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ మాట్లాడుతూ సిరిపురం గ్రామ ప్రజలకు జరిగినటువంటి అన్యాయాన్ని కూటమి ప్రభుత్వం అధికారులతో మాట్లాడి పట్టాలు ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా చూస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు బచ్చల నాగశివ, తెలుగుదేశం పార్టీ నాయకులు కాకర జార్జ్, గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరూ పాల్గొన్నారు.
జై భీమ్, జై తెలుగుదేశం. మరి ఈరోజు మా దళిత వాడలో అలాగే మా సిరిపురం గ్రామ పంచాయతీకి వచ్చినటువంటి పివి రావు గారి యొక్క వ్యవస్థాపకులు బామర్ది గారికి, అలాగే సతీష్ అన్నకి, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. మరి అలాగే ఈరోజు ఒక ప్రధాన సమస్యగా మరి గ్రామంలో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి అరాచక పాలనలో నిదర్శనంగా కనిపిస్తున్నటువంటి ఇళ్ల స్థలాలు. మరి గత ప్రభుత్వం మీద మనం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది ఈ ఇళ్ల స్థలాల గురించి. మరి ప్రతిపక్షంలో ఉన్నా సరే దీని గురించి పోరాడడం జరిగింది. అయినా సరే గత ప్రభుత్వం ఏమీ పట్టించుకోలేదు. మరి అలాగే ఈ ప్రభుత్వం మరి మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈ విషయమై మీ అందరి గురించి కూడా ఒకసారి మా డైనమిక్ లీడర్ వరుపుల సత్యప్రభ గారు, మన శాసనసభ్యులు, మరి ఆవిడ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి గతంలో దివంగత నేత వరుపుల రాజా గారు మరి దీని గురించి కలెక్టరేట్లో కూడా ఒక అఫిడవిట్ ఇవ్వడం జరిగింది ఈ విషయం మీద. మరి స్థలాల్లో జరిగినటువంటి ఫ్రాడ్ గురించి వివరించి మరి గత ప్రభుత్వంలో నాయకులు, అధికారులు కూడా వాళ్ళకి ప్రోత్సహించి అనుకూలమైనటువంటి పేదలకు ఇల్లులు అందకుండా వాళ్ళకి నచ్చినటువంటి వ్యక్తులకి ఊరు వారినటువంటి ప్లేసులు ఇచ్చి ఊరికి 2 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ప్లేస్లో ఇక్కడికి కనుచూపు మేరలో కూడా ఏమీ కనిపించినటువంటి ఇల్లులు, కనుచూపు మేరలో కనిపించినటువంటి ఏ వసతి కూడా లేనటువంటి ప్లేసులు ఇవ్వడం జరిగింది. మరి దీన్ని ఈ విషయమే మరి మన వరుపుల సత్యప్రభ గారికి దీని గురించి తెలియజేయడం జరుగుతుంది. అలాగే వచ్చినటువంటి నాయకులు కూడా మేము మాటిస్తున్నాం. మరి గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రధాన సమస్య కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ఇస్తానన్నటువంటి ఆ ఇళ్ల స్థలాల నిమిత్తం మరి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఈ రెండింటిని కూడా కలిపి సరిసమం తగేలాగా ప్రజలకు న్యాయం చేకూర్చేలాగా మరి గ్రామంలో మేమున్నటువంటి దళిత నాయకులుగా మరి మేమందరం కూడా సహకరిస్తామని మరొకసారి వచ్చిన నాయకులందరూ కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని మరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఎంతో బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇంత టైంలో కూడా మరి పేదలందరూ వాళ్ళు మాకు అన్యాయం జరిగిందని వాళ్ళందరూ వాళ్ళు బయటికి చెప్పుకోలేని పొజిషన్లో వాళ్ళు ఉండిపోయారు గత ప్రభుత్వం అంట. మరి ఈ ప్రభుత్వంలో మేము ఉన్నాం, మాకు కూడా న్యాయం జరగాలి, మీరే చేయాలనేసి మరి ఇటువంటి పెద్దలను తీసుకుని రావడం మా ఊరికి, మరి దీని ద్వారా మేము మాట్లాడడం జరుగుతుంది. మరి వీలైనంత తొందరలో దీనికి ఒక పరిష్కారం మా శాసనసభ్యుల ద్వారా మేము చేస్తామని చెప్పేసి మాటిస్తున్నాం. Thank you sir, thank you.
Media మిత్రులకు నమస్కారం. నా పేరు బొంగా సతీష్ కుమార్, దళిత ప్రజా చైతన్య వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో విచ్చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో ఎక్కడ చూసినా అవినీతి, అరాచకాలే పాలన చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ఆ అరాచకాల్లో అవినీతిలో భాగంగా ఈరోజు సిరిపురం గ్రామంలో మరి ఒక ఇళ్ల స్థలాల విషయంలో అవినీతి జరిగిందని అనేక మార్లు మేము కలెక్టర్ గారికి, ఉన్నతాధికారులు అందరికీ కూడా ఫిర్యాదు చేసుకుంటానే వచ్చాం. ఈ ల్యాండ్ని ఇళ్ల స్థలాలకని చెప్పి ఊరికి చివరిని దాదాపు 2-3 కిలోమీటర్ల దూరాన్ని ఊరికి సంబంధం లేకుండా పొలిమేరగట్టు దాటుకుంటూ శ్మశానాన్ని దాటి ఊర్లోకి రావాలి, సిరిపురం గ్రామంలోకి రావాలంటే శ్మశానం దాటుకుని వెళ్ళాల్సిన పరిస్థితి. పిల్లలు చదువుకోవాలన్నా మున్ముందు ఆరోగ్యాలు బాగోకపోతే ఈ శ్మశానాన్ని దాటుకుని పిల్లలు వెళ్ళాల్సిన పరిస్థితి. అలాంటి చోట దుర్మార్గమైనటువంటి రీతిలో ఈ ఇళ్ల స్థలాన్ని కేటాయించడం జరిగింది. దాని మీద మేము అనేక మార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారింది కనుక ఖచ్చితంగా మరి గవర్నమెంటు ఉన్నటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు మేలు చేస్తారని చెప్పేసి ఈరోజు గ్రామస్తులందరూ కూడా ఒకటయ్యి మా యొక్క విజ్ఞప్తిని తెలపడం జరుగుతుంది. ఇక్కడ జరిగినట్టు అవినీతి కొత్త ఏం కాదు. మరి వైసీపీ ప్రభుత్వంలో అనేక మార్లు ఇలాంటివి జరుపుకుంటానే వచ్చినాయి. పక్కనే ఎర్రవరంలో కూడా సేమ్ సమస్య, అది కూడా ఇదే కోణంలో ప్రతి చోట కూడా మేము గలమెత్తుకుంటానే వస్తున్నాం ప్రజా సమస్యల మీద. మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఈ విషయాన్ని పెట్టి మరి లోకల్గా ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేడం, మరి ఇక్కడ ఉన్న సమస్యని పరిశీలించి ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకుని ఈ ల్యాండ్ని నిలుపుదల చేస్తారో లేకపోతే ఎవరి దగ్గర అయితే కొన్నారో వారికి అప్పచెప్తారో మీరు ఏం చేస్తారో తెలియదు. కానీ ప్రజలు మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ ల్యాండ్ వల్ల. చాలా ఒత్తిడితో పొలిటికల్ స్టంట్తో ఇక్కడ రిజిస్ట్రేషన్లని పట్టాలు ఇచ్చారు మాత్రం పేరుకి, కానీ ఉపయోగం లేదు. ప్రజలు ఉపయోగకరంగా లేనటువంటి నిరుపయోగమైనటువంటి ఈ యొక్క స్థలాలు ఏర్పడినాయి. కనుక ఇప్పటికైనా దీని మీద ఒక సమస్యని పరిశీలించి గ్రామంలో, సిరిపురం గ్రామంలో అనేక భూములు ఉన్నాయి, దాన్ని రైతులు కూడా అమ్మడానికి రెడీగా ఉన్నారు. పక్కన ఉన్నటువంటి జగ్గంపేట హెడ్ క్వార్టర్లో ఎకరం 25 లక్షలు పెట్టుకున్నారు. ఇదే భూమిని ఎందుకు పనికిరాని భూమిని 40 లక్షలు పెట్టుకున్నారని మరి వినికిడి. దీని మీద అవకతవకలు జరిగినాయని చెప్పేసి మేము ఫైట్ చేసుకుంటానే వస్తున్నాం. చిన్న దారి మార్గానికే 10 లక్షలు వెచ్చించారు వీళ్ళు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క భూమి విషయంలో చాలా అవకతవకలు జరిగినాయి. కనుక మరి లోకల్గా టీడీపీ నాయకులు కూడా మన మధ్యన ఉన్నారు. వాళ్ళతో కూడా మేము వాళ్ళకి ఇష్టం లేదో వాళ్ళ దృష్టిలో మేడం గారి దృష్టిలో పెట్టాలని కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరిగింది. మేడం గారి దృష్టిలో పెడితే ఈ ప్రజలందరికీ కూడా, సిరిపురం గ్రామస్తులందరికీ కూడా న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. మునుముందు ఇటువంటి సమస్యలు రాకుండా ప్రజలందరికీ ఉపయోగకరమైనటువంటి ప్లేస్లో ఈ యొక్క స్థలాలు కేటాయించి వాళ్ళు కట్టుకోవడానికి అన్ని విధాలుగా సహకరించేటట్టు చేస్తారని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
భీమ్. నా పేరు పండు అశోక్ కుమార్, పివిరావు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిని, అలానే మాల సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ని. ఈరోజు ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరికైనా సరే ఒక నివాసం ఏర్పరచుకోవడానికి అందరికీ కలగానే ఉంటుంది. అది కల నెరవేర్చుకోవాలనేది ప్రతి ఒక్కరూ ఆశయం. దాన్ని ఎర్రగా చూపించి మన పార్టీ కార్యకర్తలకు లబ్ధి చేకూరే విధంగా నివాసానికి యోగ్యంగా లేని స్థలాలను కొని ఇచ్చి దాని ద్వారా కార్యకర్తలకి నాయకులకి లబ్ధి పొందేలా చేసి వీరికి ఎటు కాకుండా ఎటు ప్రయోజనం లేకుండా ఈ పట్టాలు ఇవ్వడం చాలా తప్పు. ఇటువంటి వాటి వలన ప్రభుత్వానికి చెడ్డ పేరే తప్పించి మంచి పేరు రాదని మొన్న ఎన్నికల్లో నిరూపితం అయింది. ఇటువంటి కార్యక్రమాలని మీ ప్రభుత్వం కూడా చేసి మరొకసారి తప్పు చేయకుండా ఇటువంటి స్థలాలు ఎలాగా మీరు గవర్నమెంట్కి కొన్నారు కాబట్టి మీకు ప్రభుత్వ కార్యాలయాలకో దేనికో మీకు ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే వాడుకోండి, లేకపోతే దానికి సరిపడా ఏదైనా చేసుకోండి. కానీ ఇక్కడ మన ప్రజలు ఏం కోరుకుంటున్నారో, ఇందులో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, అందరూ పేద ప్రజలే. కాబట్టి వారికి నివాసయోగ్యంగా ఎక్కడ ఉంటుంది, మీకు కూడా వాటర్ సప్లై కానీ, ఒక మెడికల్ ఎయిడ్ కానీ, పిల్లలు చదువుకోవడానికి కానీ, వెళ్ళడానికి ఈజీగా ఉండే స్థలాలని మీరు ఎంపిక చేసి దగ్గరలో ఎలాగా మీరు రేటు పెట్టే స్థలాలు కొంటున్నారు కాబట్టి మంచి స్థలం కొనడంలో తప్పేంటని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. అది ముందు ప్రభుత్వం చేసిన తప్పును మీరు కంటిన్యూ చేయకుండా దాన్ని రెక్టిఫై చేసి మీకు మంచి పేరు వచ్చే విధంగా, నలుగురు నాలుగు విధాలుగా చెప్పుకునే విధంగా, అంతకుముందు కాలంలో 83 నుంచి 89 వరకు ఉన్న నందమూరి తారక రామారావు గారు అనేక చోట్ల ఇంటి స్థలాలు కేటాయించడం జరిగింది. అదే ఇప్పటికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటు బ్యాంక్గా ఇప్పటికీ బీసీలు, ఎస్సీలు వేయడం జరుగుతుంది. అది ఓటు బ్యాంక్గా నిలబడిపోయింది. కాబట్టి ఇటువంటి తప్పులు చేయకుండా మీకు చక్కటి మ్యాండేట్ ఇచ్చి మిమ్మల్ని చక్కగా గెలిపించారు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం వారు అలాగే నారా చంద్రబాబు గారు ఇటువంటి సమస్యలను దృష్టిలో తీసుకుని పేదలకు నివాసయోగ్యమైన స్థలాలను కేటాయించి ఎవరు నిజమైన లబ్ధిదారులు ఎంపిక చేసి వారికి ఇవ్వండి. బినామీలకు, కార్యకర్తలకు ఇవ్వకుండా నిజమైన పేదోళ్ళకి అక్కడ ఇంటి స్థలాలు ఇచ్చినట్లయితే వారికి ప్రయోజనం ఉంటుంది. అలాగే వారు విద్య, ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి వాటిని సుదూరంలో ఉండేలాగా వాటిని ఏర్పాటు చేస్తే ముందు ముందు బాగుంటుందని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే స్థానిక శాసనసభ్యురాలు కూడా దీనిపై దృష్టి సారించి వీరికి మంచి చేసి కలకాలం వీరి గుండెల్లో ఉండిపోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై పివి రావు.